తుర్కపల్లి స్టేషన్ అల్వాల్ మండలం ఏడీవీ ఫౌండేషన్ సంస్థ యొక్క సీఎస్ఆర్ తుర్కపల్లి స్టేషన్ మా ప్రభుత్వ పాఠశాల ఘనంగా ప్రారంభమైంది. ఈ అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా పాఠశాలలో అదనపు క్లాస్ రూమ్, అదనపు క్లాస్ రూమ్లు, అంగన్వాడీ గది, వాచ్మెన్ గది మరియు మూడు వాష్రూమ్ల నిర్మాణం చేయబడింది. అదేవిధంగా ప్లే ఎక్విప్మెంట్ ఇన్స్టాలేషన్, మొక్కలు నాటడం మరియు పాఠశాల శుభ్రత పనులు కూడా పూర్తి చేయబడ్డాయి. ఈ ప్రాజెక్టును ఏడీవీ ఫౌండేషన్ చైర్పర్సన్ దివ్యారెడ్డి ఆధ్వర్యంలో సోమ జగన్మోహన్ రెడ్డి, సంగీత మరియు శ్రీ విజయ్ సహకారంతో విజయవంతంగా పూర్తి చేశారు.
సార్ని సార్ ఆహ్వానిస్తా ఉన్నాం. చప్పట్లు కొట్టండి అమ్మా మీరు. మిశ్రా మేడంకి, కళ్యాణి మిశ్రా మేడంకి ఉన్నది అని మాత్రమే నాకు దాదాపు ఒక ఉన్న క్లాస్లో ముప్పై నలభై మంది పిల్లలు ఉన్న స్కూల్ నుంచి వచ్చి ఒక్కసారి స్కూల్కి వచ్చిన తర్వాత ఏమైందంటే, ఏంది స్కూల్ పెద్దగా ఉన్నది, పిల్లలు మాత్రం కొద్ది కొద్ది మందే ఉన్నారు కదా, సరే చూద్దాము ఏరియా కొత్తగా, అసలు లోకల్లో ఉన్న వాళ్ళు కూడా మాకు పరిచయాలు లేవు, ఎవరు ఏంది అని తెలియాలంటే మేము పరిచయాలు పెరుగుతూ ఉంటాయి అనే మా ఆలోచన. మా కోణంలో ఏమైందో తర్వాత అనుకుంటా మేడం గారు దివ్యాంగ నాగేష్ సార్ మాకు ఇలాంటి సౌకర్యాలు కావాలని చెప్పారు. నేను కూడా అనుకున్నా, సార్ మరి ముందు.
కూర్చొని చదువుకునేందుకు చక్కగా దీన్ని వసతి కట్టించినందుకు. ఓకే, కంగ్రాచులేషన్ సార్. వాళ్ళ సొంత ఇంటికి కూడా అంత కష్టపడకుండా వచ్చారు, ఇక్కడ మాత్రం చాలా కష్టపడి కట్టించారు వాళ్ళు, దానికి అభినందనీయం చాలా కోరుతున్నాను. ఎందుకంటే స్కూల్ మీరు నలుగురు చెప్తే వాళ్ళ పిల్లలు పంపిస్తారు, అదేనమాట. ఎందుకంటే స్కూల్లో ఉన్న ఫెసిలిటీస్కు స్కూల్లో ఉన్న పిల్లలు ఎట్లా ఎదుగుతున్నారు అని ఇది ముఖ్యం. ఇది అట్లా అన్నమాట.
ఇది ఎన్నో నలభై యాభై ఏళ్ళ నుంచి ఉన్నటువంటి పాఠశాలని ఎవరూ పట్టించుకోలేని దశలో ప్రభుత్వం కూడా దీని మీద దృష్టి పెట్టని పక్షంలో తాను వచ్చి దీన్ని బాగా చేస్తే మీ అందరికి బాగుంటుందని. ఇప్పుడు మనము ఇంతకుముందు బాగాలేనప్పుడు స్కూల్ ఎట్లా ఉంది, ఇప్పుడు మీ ఆనందం వేరే ఉంటుంది. మీతో పాటుగా ఇంకెక్కువ మంది మన పిల్లలు వస్తారు. ఇప్పుడు ఈ పాఠశాల ఇంకొక నలభై యాభై ఏళ్ళు మనకు అందరికి కూడా మనకు మంచి చదువుకోవడానికి ఇస్తుంది. మన లక్ష్మీ మేడం కూడా ఇంట్లో చదువుకుందనే చెప్పింది, మీకు కూడా తెలుసు. తర్వాత విజయలక్ష్మి మేడం ఇక్కడ లేకున్నా ప్రమోషన్ వచ్చినా మళ్ళీ మన స్కూల్ గురించి కూడా తాను ఇవాళ వచ్చింది. మరి మనకు అందరికి కూడా అంతకుముందు కూడా వాళ్ళతోటి మాట్లాడి అన్ని కూడా చేశారు. మాలతి మేడం కావచ్చు, అందరూ కూడా, శ్రీనివాస్ సారు, వీళ్ళందరూ కూడా మీకోసం మనం దివ్య మేడంని రిక్వెస్ట్ చేసి చేయడం జరిగింది.
అయితే నేను చదువుకున్న స్కూల్కి టీచర్లు రావాలని ఎప్పుడో ఒక ఆశ ఉండేది. ఆశ ఈసారి తీర్చేసుకున్నా నేను. కాకపోతే అప్పుడు మేము చెట్ల కింద చదువుకున్నాం. సెవెంత్ క్లాస్కి మాత్రమే ఒక రూమ్ ఉండేది, మామూలుగా రెండు రూమ్స్ ఉండేవి. మేమైతే మ్యాక్సిమం చిన్నపిల్లలకైతే మాకు చెట్ల కిందనే కూర్చునే వాళ్ళం అప్పుడు. ఇవే చెట్లు సాక్ష్యం, మా చెట్లే ఇవన్నీ. ఇవన్నీ మేము చిన్నప్పుడు మా ఎక్స్ స్టూడెంట్స్ పెట్టిన చెట్లు. కానీ అప్పుడు చదువులు అయితే చాలా బాగుండే, అంటే ఇప్పుడు కూడా ఉన్నాయి. కానీ అప్పుడు ఏంటో టీచర్లు అయితే ఇప్పటికీ టీచర్లు ఇక్కడ ఉండి మాకు చెప్తున్నట్టుగా వినపడుతుంది ఇప్పటికీ కూడా. ఆ టీచర్లు కొంతమంది చనిపోయిండ్రు సార్ ఈ మధ్య ఇక్కడికి వచ్చినాక. ఆ టీచర్లు అందరూ గుర్తొస్తుంటారు, అడుగు అడుగున టీచర్స్ గుర్తొస్తుంటారు. అది కాకపోతే నేను చదువుకున్న స్కూల్కి నేను రావడం నాకు చాలా హ్యాపీ.
ఇంకా మా ఆయన అన్నాడు, నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి ఈ స్కూల్లోనే చదువుకున్నా, ఈ స్కూల్లో నేను త్రీ ఇయర్స్ చదివి అక్కడ సిక్స్త్ సెవెంత్కి వెళ్ళాను నేను.
అది
మళ్ళీ ఇక్కడే ఇద్దామని చెప్పి ఇక్కడికి వచ్చి మేము జాయిన్ చేసినాం. ఆ, విజయలక్ష్మి మేడం, మా సార్ మా ఇంటి దగ్గరకు వచ్చినారు.
అదే
వచ్చి జాయిన్ చేసుకోండి చేసుకోండి అని రెండు మాటలు చెప్తే ఇంకా మేము మా పిల్లల్ని తీసుకొని ఇక్కడికి వచ్చి చేసినాం సార్ జాయిన్. ఆ తర్వాత ఇంకా మా పిల్లలు పర్వాలేదు, ఇంకా బయటకు వెళ్ళరు, ఒక గంట రెండు గంటలు ఆడుకుంటారు, రాగానే తింటారు, ట్యూషన్కి వెళ్ళిపోతారు, మళ్ళీ సెవెన్ ఎయిట్కి వస్తారు, మళ్ళీ కొంచెం తింటారు, పడతారు, మళ్ళీ పొద్దున్నే పోతారు ట్యూషన్కి.
అదే అదే.
ఇంకా అప్పటికి ఇప్పుడు చాలా బెటర్ మా పిల్లలు అయితే.
మేము స్కూల్కి వచ్చినప్పుడు అసలు స్కూల్ చాలా నిజంగా కూడా అప్పటికి ఇప్పటికి చాలా అంటే చాలా డిఫరెంట్గా అయిపోయింది, చాలా బాగా అయిపోయింది. ఫస్ట్ డీవో మేడం వచ్చినప్పుడు మాకు చెప్పింది కూడా నిజంగా ఒకటే, మీరు ఈ స్కూల్కి స్ట్రెంత్ని పెంచుకునే ప్రయత్నం చేయండి, ఇక్కడ ఫస్ట్ స్ట్రెంత్ని పెంచుకునే ప్రయత్నం మాత్రం చేయండి అని చెప్పారు. మేము మేడం చెప్పినట్టు బంధన్ అవన్నీ కూడా మేము ఏప్రిల్ లాస్ట్లో స్కూల్ ఉన్నప్పుడు కూడా తిరిగాము. మాకు ఒకటి అర్థమైంది ఏంటంటే ఇక్కడ నుంచి రిసాల బజార్ స్కూల్స్ చాలా బాగున్నాయి, అక్కడ కూడా డోనర్స్ ఆ స్కూల్ని బాగా డెవలప్ చేశారు. అక్కడ ప్రైమరీ అండ్ హై స్కూల్ రెండు ఒక దగ్గర ఉండేసరికి పేరెంట్స్ ఏం చెప్పారంటే, రెండు ఒక దగ్గర ఉన్నాయి కదా, మా పిల్లలు ఇద్దరిని చిన్నపిల్లలు పెద్దలు అందరినీ ఆ స్కూల్కే పంపిస్తున్నామని చెప్పారు. అయితే అది హైదరాబాద్ డిస్టిక్ వస్తుంది, ఇది మేడ్చల్ డిస్టిక్ వస్తుంది. మేము పేరెంట్స్కి ఇవన్నీ కూడా అర్థమయ్యేట్టు చెప్పాము. సరే ఈ స్కూల్లో ఇదంతా అయిన తర్వాత పేరెంట్స్ కూడా మాకు పంపిస్తామని చెప్పారు. ఇప్పుడు స్కూల్ అయింది అంతే, మా టార్గెట్ ఇప్పుడు మాకుంది, మేము పిల్లల్ని పెంచుకోవాలి, ఈ స్కూల్ని ఇప్పుడు మా వంతు డెవలప్మెంట్ ఉంది అని మేము అనుకుంటున్నాము. తప్పకుండా మా వంతు కృషి చేసి పిల్లలు వచ్చేలాగా మేము తప్పకుండా ప్రయత్నం చేస్తాము. ఓకే.
నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణ వందేతి ఈశ్వర శ్రీయాజ. సభకు నమస్కారం. పెద్దలకు మరియు దాతలకు మరియు పిల్లలకు ఆశీస్సులు. అయితే యమే వైశ్యం వృణితే తేన లభ్య అని సంస్కృతంలో ఒక వాక్యం. భగవంతుడు ఎవరినైతే ఉద్ధరించాలనుకుంటారో తానే వచ్చి ఉద్ధరిస్తారంట. అదే రకంగా ఆయా స్థానంలో ఉన్న మా దివ్య మేడం మా స్కూల్కి వచ్చి మీకు చేస్తానంటే ఆమెను మాకు భగవంతుడు పంపిన దూతగా మేము భావిస్తున్నాం. ఎవరైతే మనకు చేస్తారో భగవంతుడు భగవద్గీతలో నలభైవ శ్లోకంలో ఒక వాక్యం ఒక వాక్యం చెప్పినాడు.
స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్ అన్నాడు కృష్ణుడు. అంటే దీన్ని బట్టి ఏమంటే మనం ఒక అన్నం పెడితే ఒక నాలుగు గంటలకు అరిగిపోతుంది, వస్త్రం పెడితే ఒక సంవత్సరానికి ఐదు సంవత్సరాలు ఇరిగిపోతుంది, ఖరాబ్ అయితే చినిగిపోతుంది. కానీ మన మేడం వాళ్ళు మనకు రూములు కట్టించారు, అది తరతరాలుగా ఉండిపోతుంది మనకు. అంటే దాదాపుగా వంద సంవత్సరాలు మనకు ఉండిపోతుంది. అంటే పిల్లల భవిష్యత్తుకు మన మేడం చాలా గొప్ప పని మనకు చేసింది. ఇది ఒక దైవ సేవగా చేయమని కృష్ణుడు చెప్పాడు. తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడో శ్లోకంలో ఏం చెప్పాను? యత్కరోసి యదస్నాసి యద్యుహోసి దదాసి యత్తపస్యసి కౌంతేయ తత్కురుష్మ దర్పణం అని కృష్ణుడు చెప్పడం జరిగింది గీతలో. అంటే అయ్యా నువ్వేం చేస్తావో ఏది తింటావో అదంతా నాకు అర్పించు, అప్పుడు ఏం చేస్తావు, నీ పని నేను చూస్తాను భగవద్గీత చెప్పడం జరిగింది. ఆ విధంగా మాకు దివ్య మేడం మాకు పంపి చేసింది కాబట్టి, అదే విధంగా మాకు డిఈఓ గారు కూడా స్కూల్కి వచ్చి మాకు ఒకటే చెప్పడం జరిగింది. మేము లెసన్ చెప్పినప్పుడు కూడా మీరు లెసన్స్ కాదు ముఖ్యం చెప్పేది, పిల్లల్ని తెచ్చుకోండి, తెచ్చుకున్న తర్వాత లెసన్ చెప్పండి. లెసన్స్ ఎంత ముఖ్యమో పిల్లలు అంత అంతకంటే ముఖ్యమని మాకు దివ్య మేడం చెప్పిండు. నేను మీకు పర్మిషన్ నేను ఇస్తాను, మీరు నా దగ్గరికి రండి అని దివ్య మేడం మాకు ఒక అమ్మలాగా మాకు వాగ్దానం చేసి చేయడం జరిగింది. ఈ విధంగా మన ఫౌండేషన్ వాళ్ళు మనం సహకరించినందుకు నేను అనేక రకాల ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
ఈ ఈ వాతావరణం బాగుండి ఇప్పటి నుండి పిల్లలు కూడా పెరుగుతారు స్ట్రెంత్ రోజు రోజుకు. దానికి అయ్యే శ్రమ ప్రిన్సిపల్ గారు కానీ, మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటే కానీ, మన డిఈఓ గారు కానీ, ఎంఈఓ గారు కానీ, మన స్టాఫ్ అంతా కూడా వాళ్ళు చక్కగా దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక సంకల్పంతో ఉన్నారు. వారిని అందరూ కూడా మరొకసారి నేను అభినందిస్తూ ఆ శ్రీమన్నారాయణని ప్రార్థిస్తున్నాను. పిల్లలకు ఆయు ఆరోగ్యము విద్య ప్రాప్తించాలని వాళ్ళకు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ముఖ్యంగా ఏడీబీ ఫౌండేషన్ వాళ్ళకు కూడా ధన్యవాదాలు. ఈ చక్కటి సంకల్పం పిల్లల గురించి చేయాలనేది ఒక సంకల్పం రావడమే ఒకటి చాలా ఇది. దానికి పునాది మన దివ్య గారే. దాని గురించి మనసారా వారిని శ్రీమన్నారాయణ కోరుకుంటున్న ఆయు ఆరోగ్యం ప్రసాదించి వాళ్ళకు ఇటువంటివి ఇంకా ముందు ముందుకు అనేక చెయ్యాలని వారితో విజ్ఞప్తి చేసుకుంటూ వాళ్ళ సంకల్పం కలజ కలగాలని తీసుకుంటున్నా సెలవు.
పోలీస్ స్టేషన్లో నూతన గదుల ప్రారంభోత్సవం జరగ చేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా మరి ఏడిబి ఫౌండేషన్ సహకారంతో చేయడం జరిగింది. దాంట్లో ఏడిబి ఫౌండర్ చైర్మన్ అయినటువంటి దివ్యా మేడం గారు వారు ఒకసారి మన పాఠశాలకు రావడం, మరి పురాతన అంటే ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి రెండు గదులు కూడా చాలా మరి దీనావస్థలో ఉన్నటువంటి ఆ రూమ్లను కూడా రెనోవేషన్ చేసి అసలు పాఠశాలకి నూతన రూపు కల్పించడం జరిగింది. ఒక దశలో మేము కూడా డిపార్ట్మెంట్ అనుకున్నాం, అసలు ఈ స్కూలు పిల్లలు కూడా తగ్గుతున్నారు, ఈ క్రమంలో బిల్డింగ్ కూడా లేదు, అసలు ఏమవుతుందో అన్న దశలో తాను మరి అంటే ఈ పాఠశాలని ఒక జీవితం అంటే పునర్జీవితం ఇచ్చినటువంటి ఘనత మన దివ్య మేడం గారికి దక్కుతుంది. అదేవిధంగా వారికి సహకరించినటువంటి ఆ సోమేష్ సార్ గారు, సోమేష్ జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా వాళ్ళ మరి ప్రకాష్ గారు కావచ్చు, విజయ్ కావచ్చు, వాళ్ళ టీం అందరూ కూడా ఒక మంచి యూనిటీ తోటి ఇది ఒక మంచి అంటే పాఠశాలకు మేము చేస్తున్నాము. తర్వాత ఇక్కడ మరి పూర్వీకులు కూడా వీళ్ళంతా కూడా ఇక్కడ చదువుకొని పక్కనే ఉన్నటువంటి పూర్వీకులు కూడా అందరూ కూడా కలిసి చేయడం వల్ల ఇవాళ ఒక పాఠశాలకి మళ్ళీ ఒక జీవితాన్ని అనేది ఇవ్వడం జరిగింది. తప్పకుండా మేము మా ఉపాధ్యాయులు కూడా దీనికి ఎంతో కృషి చేస్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా దీన్ని యూపీఎస్ కాకుండా ఇంకా స్ట్రెంత్ పెరిగితే.
ఎంతమంది ఉన్నారు చేయలేకపోయింది. సెవెంత్ ఎందుకు అడిగానంటే మీకు ఈ- ఈ చిన్నపిల్లలకి ఎంత అర్థమవుతుందో నాకు తెలియదు, కానీ చదువు గట్టిగా చదువుకుంటే ఫ్యూచర్లో ఎక్కడికో వెళ్ళ- వెళ్ళగలుగుతారు. చాలా మీరు టీచర్లు కావచ్చు, పోలీస్ కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, ఏమన్నా కావచ్చు, అది చదువు ఉంటేనే అవుతుంది. చదువు లేకపోతే ఇక నేను చెప్పక్కర్లేదు, లైఫ్ కష్టంగా ఉంటుంది. లైఫ్ బాగుండాలన్నా కష్టం. టేబుల్సే వస్తలేదు. ఆ? టేబుల్ అడిగితే టీచర్లు మీకు మీకు చాలామంది టీచర్లు ఉన్నారు, మీకు నలుగురు టీచర్లు ఉన్నారు మీకు. అర్థమైందా? గట్టిగా చదవండి. Wish you all the best.
మీ- మీరు కూడా డాన్స్ రైట్.